చిత్తూరు,కలెక్టరేట్ వద్ద దారి సమస్య పరిష్కారం కాకపోవడంతో ఒక మహిళ ఆత్మహత్య యత్నం చేసిన ఘటన చోటు చేసుకుంది. గత 4-5 సంవత్సరాలుగా తమ ఎకరం పొలానికి వెళ్లడానికి దారి సౌకర్యం కల్పించకుండా బంధువులే అడ్డుపడుతూ ఉన్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పలుమార్లు వినతి పత్రం సమర్పించినా అధికారులు నిర్లక్ష్యం వహించారని తెలిపారు. మనస్తాపం చెందిన నందిని కలెక్టరేట్ ఆవరణలో పాలిథిన్ కవర్లో ఉన్న పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి పాల్పడటం జరిగిందన్నారు. అప్రమత్తమైన 2 టౌన్ సీఐ నెట్టి కంటయ్య తన బృందంతో ఆమెను వెంటనే చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఇరు ఇరు, అది పాయసం.
ఏం కాదు ఉండవు.
కలెక్టర్ సార్ రమ్మని సార్. వస్తారు, మాట్లాడాలా నేను. వస్తారు.
ఏమైందమ్మా?
న్యాయం లేదు సార్.
ఏం కావాలి?
ఎంఆర్ఓ దగ్గర న్యాయం లేదు సార్.
ఎక్కడ?
కోట సార్.
తీసుకొని పోతున్నారు, కేసు పెట్టినారు.
ఇది ఎప్పటి నుంచి జరుగుతా ఉంది?
ఇది ఇప్పుడు 2-3 ఏళ్ళ నుంచి జరుగుతాను సార్. ఈతాకి ఎన్నిసార్లు వచ్చినా మాకు సారు ఎవరు పట్టించుకోకుండా అందుకే ఈ పొద్దు ఆమె ఆ పని చేసుకోండి.
అమ్మాయి పేరేం పేరమ్మా?
ఆ అమ్మ పేరు నందిని.
ఇప్పటికి ఎన్నిసార్లు ఇచ్చినారు స్పందనలో?
ఇప్పటికి ఒక 7-8 సార్లు వచ్చినాము ఈ సార్ తాకి.
ఏం న్యాయం జరగలేదు?
ఏమి న్యాయం జరగలేదు.
అక్కడ తహసీల్దార్
ఆ తహసీల్దారు, విఆర్ఎస్ సాబు, మండల సర్వరు వస్తారు, చూసుకుంటారు, వస్తున్నారు. మాకేమి న్యాయమే జరగలేదు. మేమేం కావాలా?
ఇప్పుడు నీ కూతురు ఏం చేసింది? ఏం తాగింది?
నా కూతురు కదా, ఆమె కోడలు.
ఏం చేసింది?
ఆ పాలడాలు తాగింది.
తాగలేదన్నారా?
ఏం తాగింది?
ఆమె పేరు నందిని.
పాలిటీన్ అంట.
వీకోట మిట్టూరా?
పాయిజన్ తాగిందా?
పాలు తాగింది.
అంటే మీరు తీసుకున్నారా కూడా?
మేము చూడలేదండి సార్. మేము అటు పోయి సార్ లేదనే గుందరికి ఏడ పెట్టుకో ఉన్నాయేమో, కార్తాకు వచ్చే వాళ్ళకి తాగి బట్టలు ఆడైపోయి పడేసింది.
తాగిందన్న.
నా కొడుకు పేరు సుబ్రహ్మణ్యం.
రాలేదు.
ఏం పని చేస్తారమ్మా ఆయన?
ఏం పని డ్రైవర్. వాళ్ళు అరెస్ట్ ఏం చేయలేదు.
ఇచ్చింటారు, నోటీస్ ఇచ్చింటారు.
నోటీసులు ఇచ్చినారు. ఇప్పుడు ఎన్నిసార్లు ఈ సార్
మీకు ఏం కావాలంట? దావ కావాలన్నా?
రావు కావాలి.
ఎంఆర్ఓ సార్ చెప్పారా?
ఎంఆర్ఓ సార్కి చెప్పినారు.
ఏమైనా కోర్టులో వేసుకున్నారా?
కోర్టు గిట్టు ఏమి పోలేదు.
అన్నదమ్ములేనా?
సొంతమ్మ.